హాయ్ అందరికీ, చిట్టి చిట్టి కాజాలను సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం పావు కేజీ మైదా పిండి, చిటికెడు సాల్ట్, మూడు టేబుల్ స్పూన్ల వేడి నూనెను వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిలో కొద్దిగా నూనెను వేసుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చక్కగా చపాతీ పిండి స్ప్రెడ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా స్ప్రెడ్ చేసుకొని మైదా పిండి పేస్ట్ని దీని మీద అప్లై చేసుకోండి. ఇంకొక చపాతీ మీద కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో చేసేసుకొని మైదా పిండి పేస్ట్ పూసుకొని ఇలా రోల్ చేసుకోండి. ఇప్పుడు అంచుని కట్ చేసేసుకొని ఒక అంగుళం ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా ప్రెస్ చేసేస్తే మనకి ఈ విధంగా లేయర్స్ లాగా వచ్చేసిద్దండి. పాకం కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కప్ పంచదార, ఒక కప్ వాటర్ని వేసుకోండి. తీగ పాకం వచ్చేసాక యాలకుల పొడి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కాగుతున్న నూనెలో ఈ కాజాలను వేసేసుకొని అటు ఇటు medium to low flame adjust చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని ఎమ్మటే మనం పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అటు ఇటు ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేసుకొని తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిటి చిటి కాజాలు రెడీ.